హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ నా తీరులో మటన్ బోన్స్ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రుచికరంగా ఉంటుందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మరి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన టమోటాలు ఒక 2 కట్ చేసి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ సన్నటి తరుగు యాడ్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని చక్కగా మీడియం హీట్ మీద మనం కలుపుతూ ఉన్నామంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ మటన్ బోన్స్తో చేసే కర్రీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ కర్రీని రైస్లోకే కాదండి, బిర్యానీ రైస్లోకైనా లేదా ఇడ్లీ, చపాతీ, రోటీలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి. మనం వెల్లుల్లి టమోటాస్లో మిక్సీ పట్టుకున్నాం కదండి, అల్లం పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుందామండి. చూడండి, ఉల్లిపాయ అనేది మనకి చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కడిగి శుభ్రపరచుకున్న మటన్ బోన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం మటన్ బోన్స్ అనేది ఇలా యాడ్ చేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఒక 3 మినిట్స్ వరకు ఇలా లో ఫ్లేమ్లో వేపుకున్నామంటే మనకి మటన్ బోన్స్లో నుంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. డైరెక్ట్గా మనం మసాలా అంతా యాడ్ చేసిన తర్వాత ముక్కలు యాడ్ చేసుకున్నామంటే స్మెల్ వస్తుందండి. చక్కగా ఒక 2-3 నిమిషాల పాటు మీడియం హీట్ మీద ఇలా వేపుకున్నామంటే మనకి నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్ది మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా మరొక్కసారి కలుపుకుందామండి. ఈ వేపుకునే ప్రాసెస్ అయితే ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేపుకోవాలండి. మనం యాడ్ చేసిన మసాలా అంతా ముక్కలకు పట్టేసింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు మీడియం హీట్ మీద మగ్గించుకుందామండి. మనం యాడ్ చేసిన ఈ టమోటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా మగ్గించుకోవాలండి. సేమ్ నేను చేస్తున్న ప్రాసెస్లో ఓసారి మటన్ బోన్స్తో కర్రీ ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనకు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మీరు గ్రేవీ చిక్కగా కావాలా పలచగా కావాలా చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు చేస్తున్న క్వాంటిటీని బట్టి ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. చక్కగా మనకి తగినంత వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలియబెట్టేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలండి. 3-4 విజిల్స్ వరకు ఉడికించుకున్నామంటే ఎంతో చక్కటి రుచికరమైన మటన్ బోన్స్ కర్రీ రెడీ అయిపోయింది. చూశారు కదా, చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, చపాతీ, రోటీలోకి ఎందులోకైనా వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఈ మటన్ బోన్స్ కర్రీ మీకు నచ్చిందా అండి? తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు రెసిపీ అప్పుడే అర్థమవుతుందండి. చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ మటన్ బోన్స్ కర్రీ సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. Thank you for watching.